మాస్ మహారాజా రవితేజగా సినీ ప్రియుల మనస్సు గెలిచిన స్టార్ హీరో రవితేజ. తన అభిమాన హీరో చిరంజీవిని స్ఫూర్తిగా తీసుకుని స్వయం కృషితో స్టార్గా ఎదిగిన నటుడు రవితేజ. క్రాక్ మూవీ తర్వాత రవితేజ మళ్లీ హిట్ని అందుకోలేకపోయాడు. ఖిలాడి చిత్రం ఫ్లాప్ అయింది. రామారావు ఆన్ డ్యూటీ చిత్రం డిజాస్టర్ అయింది. దాంతో రవితేజ ఢీలా పడ్డాడు. రెండు వేల ఇరవై రెండు సంవత్సరాంతంలో వచ్చిన ధమాకా చిత్రానికి డివైడ్ టాక్ వచ్చినప్పటికీ క్రమక్రమంగా కలెక్షన్స్ పుంజుకుని సూపర్ హిట్గా దూసుకుపోయింది. రవితేజ కెరీర్లో వంద కోట్ల క్లబ్లోకి చేరిన తొలి చిత్రంగా నిలిచింది. తన అభిమాన హీరో చిరంజీవితో కలిసి రవితేజ నటించిన వాల్తేరు వీరయ్య చిత్రం రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి రిలీజ్ అయింది. తొలి వారంలోనే సుమారు రెండు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్స్తో రికార్డు సృష్టిస్తోంది. కేవలం ఇరవై రోజుల వ్యవధిలో రవితేజ ఫేట్ మారిపోయింది. ఈ రెండు చిత్రాలు రవితేజ కెరీర్ని నెక్స్ట్ లెవెల్కి చేర్చాయి. త్వరలో రావణాసురుగా డిఫరెంట్ క్యారెక్టర్లు ప్రేక్షకుల ముందుకొస్తున్నాడు. టైగర్ నాగేశ్వరరావుగా పాన్ ఇండియా ఎంట్రీని గ్రాండ్గా ఇవ్వటానికి రెడీ అవుతున్నాడు. విధి విచిత్రం అంటే ఇదేనేమో. మూడు వారాల క్రితం రవితేజ కెరీర్ డౌన్ ఫాల్స్ అవుతోందనే సమీక్షలొచ్చాయి. ఇప్పుడు రవితేజ కెరీర్ హైట్స్కి చేరాడనే విశ్లేషణలు వెలుగుచూస్తున్నాయి.